కూర్చోండి, కూర్చోండి అయ్యా, మీరు ఏంటో డిస్టర్బ్ అవుతుంది. నందూరి
ప్లీజ్ ఇస్తాను. ఇంకోటి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి.
నాకు ఒక గుంట భూమి లేదు, నాకు ఏమీ వస్తలేదు.
కూర్చో కూర్చో.
అరే మీ భూమి
లేదు ప్రతి ఒక్కరికి రైతు భూమి కావాలి. వినండి వినండి. రైతు భూమి లేని రైతులకి భూమి లేని రైతులకి రైతు కూలీలకి కంపల్సరీ ఆత్మీయ భరోసా ఇవ్వబడుతుంది. భూమి లేని వాళ్ళకి కంపల్సరీ ఇస్తాము. భూమి ఉన్న వాళ్ళకి రైతు రైతు భరోసా వస్తుంది, భూమి లేని వాళ్ళకి ఆత్మీయ భరోసా వస్తుంది. రెండు స్కీములు ఉన్నాయి. ఎకరకు ఆరు వేల స్కీమ్ ఒకటి, ఎకరకు ఆరు వేలు ఏదైతే ఉందో అది రైతులకు ఇస్తారు, రైతులకు ఇస్తారు. ఏ రైతులకైతే భూములు మొత్తానికి లేకుండా రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకి ఆత్మీయ భరోసా ఇస్తారు. ఇప్పుడున్న లిస్టులలో ఎవరైనా పొరపాటున భూమి ఉన్న వాళ్ళ పేర్లు ఇస్తే అవి మీ సమక్షంలోనే తీసేస్తాము. లేని వాళ్ళ పేర్లు కూడా మొత్తం సార్ నాకు భూమి గుంట భూమి లేదని చెప్తారు కదా, వాళ్ళ పేర్లు కూడా రాసి వాళ్ళకి ప్రభుత్వ పథకము అమలు చేస్తాం. ఆత్మీయ భరోసాకి ఇంకో కండిషన్ ఏంటంటే జాబ్ కార్డు ఉండి పోయిన సంవత్సరం ఇరవై రోజులు పనిచేసి ఉండాలి. అది సంవత్సరం మీరు మళ్ళీ రైతు ఏదైతే మీ జాబ్ కార్డు ద్వారా మీరు పనిచేస్తే తర్వాత స్కీమ్ స్కీమ్ అనేవి వినండి, ఈ పథకాలు అనేవి కంటిన్యూస్ గా ఉంటాయి. మీరు పొరపాటు ఏ ఏ ఒక్కరికి కూడా ఈ రోజే లాస్ట్ ఏమని అనుకోకండి. మీరు ఇచ్చే దరఖాస్తు ప్రతి ఒక్క అర్హులైన రైతుల దరఖాస్తు మేము తీసుకుంటాము. వాళ్ళు నిజంగా భూమి లేని ప్రతి ఒక్కరికి ఆ పథకం వర్తిస్తుంది. ఓకేనా? అయితే ఈ రైతు భరోసాలో
సార్ సార్ ఇంకోటి చిన్న డౌట్. ఈ ఊరు ఇడిచిపెట్టి వేరే ఊరు బతకపోయింది, వాడు ఉపాధి పనికి పోలేదు.
గవర్నమెంట్ గవర్నమెంట్ వినండి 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 గవర్నమెంట్ ఏదైతే ఏదైతే గైడెన్స్ చేస్తారో అదొక్క మాసాపేట దృష్టి వర్తిస్తుంది. కంపల్సరీ రైతు లేని కూలీలు జాబ్ కార్డు ఉండి ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళ పేర్లు ఖచ్చితంగా తీసుకుంటాం, ఇస్తాం. రాదు, ఇరవై రోజులు పని చేయకపోతే రాదు. అర్థమైందా? ఓకే. నేను ఇప్పుడు రైతు భరోసాలో కొంతమంది మనము తీసేస్తున్నాము, ఇల్లు జాగాలని చెప్పేసి వెంచర్లని తీసేస్తున్నాము. సర్వే నంబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు ఇవి గ్రామ కంటాన్ని ఆనుకొని ఉండి అన్ని ఇల్లు ఇల్లు కట్టుకున్నారు, ప్లాట్లు అయినాయి. కాబట్టి సర్వే నంబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు ఇల్లు అయిపోయినాయి, తీసేస్తున్నాం. మరో సర్వే నంబర్ పది, పదకొండు, సర్వే నంబర్ పన్నెండులో ప్లాట్లు అయిపోయింది కాబట్టి ఆ నంబర్ తీసేస్తున్నాం. సర్వే నంబర్ పద్నాలుగులో బొందలగడ్డ ఉంది కాబట్టి వాటికి రైతు బంధు రాదు, రైతు సారీ రైతు భరోసా. సర్వే నంబర్ ఇరవై ఎనిమిదిలో కంపెనీ ఉంది కాబట్టి కంపెనీలో కూడా రైతు రైతు భరోసా రాదు.
సర్వే నెంబర్ అరవై ఐదు అరవై తొమ్మిదిలలో కూడా ఇల్లు ఉన్నాయి కాబట్టి వాటికి రైతు భరోసా రాదు. సర్వే నెంబర్ డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై ఐదు ఈ సర్వే నెంబర్లలో కూడా పొలాలు కాస్త ఇల్లు అయిపోయినాయి కాబట్టి వాళ్ళకు రాదు. సర్వే నెంబర్ నూట మూడు, నూట ఐదు, నూట పదకొండు, నూట పన్నెండు, నూట పద్నాలుగు, నూట పదిహేడు, నూట పంతొమ్మిది, నూట ఇరవై రెండు, నూట ఇరవై ఏడు, నూట ముప్పై ఈ సర్వే నెంబర్లలో ఇల్లు ఉన్నాయి, ప్లాట్లు అయినాయి. సర్వే నెంబర్ నూట ముప్పై ఒకటి, నూట ముప్పై రెండులో కూడా ఇల్లు ఉన్నాయి కాబట్టి వాటికి రైతు భరోసా రాదు. సర్వే నెంబర్ నూట నలభై రెండు, నూట నలభై ఒకటి, నూట నలభై మూడు, నూట నలభై నాలుగులో దాబా, పంజాబీ దాబా ఉంది కాబట్టి వాటికి కూడా రైతు భరోసా వర్తించదు. సర్వే నెంబర్ నూట ఎనభై ఐదులో ఎం వెంకటకృష్ణ ఫామ్ ల్యాండ్ చేసింది కాబట్టి ఆయన కూడా రైతు భరోసా వర్తించదు.
ఎక్కడ సార్ అది?
సర్వే నెంబర్ నూట ఎనభై ఏడు నూట ఎనభై ఏడులో ఎం వెంకటకృష్ణ, రవిశంకర్, ఉప్పలాంచి రాజయ్య, మల్లేశ్వరరావు వీళ్ళు ఫామ్ ల్యాండ్స్ చేశారు కాబట్టి వాళ్ళకు రైతు భరోసా వర్తించరు.
ఆ, ఏం కట్టిర్రు వాళ్ళు?
ఈ పేర్లు తప్పించి మిగతా రైతులందరికీ ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు కూడా గతంలో ఎవరికైతే వచ్చినాయో గతంలో మాదిరిగా మీ అకౌంట్లలో ఇరవై ఆరో తారీఖు నుంచి మీ అకౌంట్లలో రైతు భరోసా పథకం కింద ఎకరకు ఆరు వేలు జమ అవుతాయి. మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా ఏదైతే లిస్ట్ ఉందో ఈ రైతు భరోసా లిస్టు మా ఆఫీస్ లో ఒకటి ఉంటది, ఏ అగ్రికల్చర్ ఆఫీస్ లో కూడా ఒక లిస్ట్ ఉంటది. మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి మీరు చూసుకోవచ్చు, ఎలాంటి సందేహాలు ఉన్నా. లేదు ఇంకెక్కడైనా ఇప్పుడు నేను చదివిన నెంబర్లు కాకుండా ఇంకెక్కడైనా పలానా నెంబర్లో ప్లాట్లు అయినాయి, లేదంటే పలానా నెంబర్లో గుట్టలు ఉన్నాయి అని చెప్పేసి అవి కూడా తీసేస్తాం. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఏ ఒక్క రైతుని కూడా మనం గుంట భూమి తీయకుండా అందరికీ ఎకరకు ఆరు వేలు ఏదైతే రైతు భరోసాకి ఏదైతే పథకం ఉందో అందరి పేర్లు మేము కంప్యూటర్లోనే నమోదు చేశాము. మీకు ఇరవై ఆరో తారీఖు నుంచి అవి జమ అవుతాయి.
సార్, నేను ఒక మాట మాట్లాడతా, కొంచెం మాట. ఏ ఇది ఆగవా, ఏ, ఏ, నేను మాట్లాడతా, జర ఆగురి. మీకు తెలియదు.
ఇంకోటి అమల్లోకి వస్తుంది ఆ పథకం. ఈ పథకంలో ఈసారి ఏం చేశారంటే గతంలో వెంచర్లున్నా, ప్లాట్లైనా, లేకుంటే కంపెనీలు ఉన్నా వాటికి కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే కేవలం పొలాలకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలి, గుట్టలకు, అడవులకు, ప్లాట్లకు, వెంచర్లకు ఇవ్వద్దనే గవర్నమెంట్ ఉద్దేశం. కాబట్టి గతంలో ఎవరికైతే మనకు రైతు బంధు వచ్చిందో అందరు రైతులకు ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసా వస్తుంది. అయితే ఈ లిస్ట్ వచ్చేసి మన మాసాయిపేటలో అందరికీ గతంలో రైతు బంధు వచ్చిన లిస్టు. ఇందులో ఏంటంటే ఇల్లు ఉన్నా కానీ, కంపెనీలు ఉన్నా కానీ, లేదంటే వెంచర్లు అయినా కానీ వాళ్ళని మాత్రమే తీస్తాం. మిగతా మిగతా రైతులకు మాత్రం రైతు భరోసా ఎకరకు ఆరు వేలు ఇరవై ఆరో తారీఖు నుంచి జమ అవుతాయి. అయితే ఎవరిదైతే మనము ఈ లిస్ట్ నుంచి తీసేసినామో, ఎందుకు తీసేసినామో నేను ఒక పేర్లు చదువుతాను. దాని మీద ఎలాంటి మీకు అభ్యంతరాలు ఉంటే నేను మాట్లాడడం ఆపేసిన తర్వాత మీరు చెప్పొచ్చు, నేను నోట్ చేసుకుంటాను. ఇంకెవరైనా ఇంకా గుట్టలు ఉన్నాయి సార్ పలానా వాళ్ళని కూడా తీసేయమంటే మేము రాసుకొని వెళ్ళి వాళ్ళకి నిజంగా గుట్టుంటే తీసేస్తాం. పొలాలు ఉన్న వాళ్ళకి మాత్రం ఎవరికి కూడా గుంటకు తక్కువ కాకుండా ప్రతి ఒక్కరికి పైసలు వారి వారి అకౌంట్లో జమ అవుతాయి. ఓకేనా?
సార్ ఒక చిన్న డౌట్, గుంట పొలం లేని ఎట్లా?
చెప్పండి. గుంట అది కూడా చెప్తున్నా. ఇంకో ఆత్మీయ భరోసా అని చెప్పేసి ఏ కుటుంబంలో అయితే అందరు క్లియర్ కట్ గా వినండి, ఏ కుటుంబానికి అయితే ఏ కుటుంబానికి అయితే గుంట భూమి లేదో ఆ కుటుంబానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే సంవత్సరానికి పన్నెండు వేలు అంటే రెండు విడతలుగా పైసలు ఇస్తుంది గవర్నమెంట్.
అరే ఆగమ్మా, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
అదేంటంటే ఆ కుటుంబానికి గుంట భూమి లేకుండా రైతు కూలి అయి ఉండాలి. అసలు లిస్ట్ లో ఎవరైనా ఎవరిదైనా పొరపాటున భూమి ఉన్న వాళ్ళ పేర్లు వస్తే అవి మీ అందరి సమక్షంలోనే తీసేస్తాం. నిజమైన అర్హులకు ఆ పథకం వర్తిస్తుంది. నిజంగా భూమి లేని రైతు కూలీలకు మాత్రమే ఆత్మీయ భరోసా వర్తిస్తుంది. కాబట్టి ఏదైతే మా దగ్గర లిస్ట్ ఉందో మీరందరూ పొరపడుతున్నారు. ఈ ఏదైతే లిస్ట్ ఉందో అది ఫైనలైజ్ అయితేనే అనుకుంటున్నారు మీరు. గ్రామ సభ ఉద్దేశం ఏంటంటే లిస్ట్ లో తప్పులు ఉండొచ్చు, ఇంకా చాలా మంది రాని పేర్లు రాని రాని కూడా ఉంటారు. కాబట్టి ఏ ఒక్క లబ్ధిదారుడు వారి పేరు మిస్ అవ్వకుండా రాసుకోవడానికే గ్రామ సభ. మీరు ఏమనుకుంటున్నారే అది. ఇంకోటి వినండి వినండి పెద్ద మనిషి, నేను నేను ఇంకోటి ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచి ఏదైతే గతంలో రైతు బంధు ఉండేదో దానికి రైతు భరోసాని నామకరణం చేసి ఎకరకు ఇంతకుముందు ఐదు వేలు వస్తుండే, ఇప్పుడు ఎకరకు ఆరు వేలు ఇస్తున్నారు. ఆ క్యాండిడేట్ ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ పేరు వినండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క రెండు నిమిషాలు మీరు వింటే మీరు ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కరు మీ సలహా సూచనలు ఒక్కొక్కరు చెప్పండి ప్లీజ్. వినండి, చెప్పండి, చెప్పండి.
దీని గురించి ఏడికైనా సరే
మొత్తం చెరువు ముడిపేసిరా ఎందుకు? రైతు చెప్తుడు కదా అన్న, మరి నీ పీరియడ్లో జరిగింది కదా, ఏం జరిగింది చెప్పు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.